లో మూడు కొత్త బిల్లులు ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. వచ్చే నెల ఇరవై రెండు తర్వాత బడ్జెట్ సమావేశాలు. ఈ లోపే ఆర్డినెన్స్ల జారీకి ప్లాన్. ధరణి స్థానంలో కొత్త రెవెన్యూ చట్టానికి ఛాన్స్. రాష్ట్ర వ్యాప్తంగా భూముల విలువ సవరణకు ప్రతి జిల్లాలో రెవెన్యూ ట్రిబ్యునల్ కు ఏర్పాటు సైతం. ఆదాయాన్ని సమకూర్చుకోవాలన్న ఆలోచన. గత సెషన్లో ప్రోరోగ్ చేస్తూ గవర్నర్ ఉత్తర్వులు అంటూ ఇక ఈ ఇరవై రెండు తర్వాత వచ్చే నెల ఇరవై రెండు తర్వాత బడ్జెట్ సమావేశాలు కూడా ఉంటాయి. సో ఆ లోపే ఆర్డినెన్స్ల జారీకి ప్లాన్ చేస్తా ఉన్నారు. సో జీవోలు కనుక ఆ లోపే తీయాలని చెప్పి సో ధరణి స్థానంలో కొత్త రెవెన్యూ చట్టం, అట్లే రాష్ట్ర వ్యాప్తంగా భూముల సవరణకు అంటే విలువ సవరణ చేస్తామని చెప్పారు కదా. సో ప్రతి జిల్లాల రెవెన్యూ ట్రిబ్యునల్ అండ్ ఏర్పాటుకు సైతం ఈ మూడుకు సంబంధించిన బిల్లులు అసెంబ్లీ సెషన్లో పెట్టే అవకాశం ఉంది. సో ఇంకోటి, ప్రేయసి ప్రేయసితో సన్నిహితంగా ఉంటున్నాడని ఇంటర్ విద్యార్థిని హత్య చేసిన స్నేహితుడు ఫ్రెండ్స్తో కలిసి బీర్ బాటిళ్లతో దాడి, అనంతరం రైల్వే ట్రాక్ పై పడేసి ప్రమాదకరంగా చిత్రీకరించే ప్రయత్నం. నిందితుల్లో ఐదుగురు మైనర్లు అంటూ, మైనర్లు చిన్నపిల్లలు. ఈ పిల్లలు పిల్లగానికి ప్రేయస్ అట, ఆ ప్రేయసితో సన్నిహితంగా ఉన్నాడని ఇంకొక ఫ్రెండ్ను వాడు చంపిండట. ఇట్లా ఇట్లా పోతుంది సమాజం. చూసారు కదా, ఈ ఫోన్లు ఏందో, ఇప్పుడు ఆ కాంటాక్ట్ ఉండడం ఏందో, ఒకరికొకరు మాట్లాడుకోవడం ఏందో, ఈ గొడవలు ఏంటియో, చివరికి ఇప్పుడు తీస్తున్న సినిమాలు ఏందో అని చాలామంది అనుకుంటా ఉన్నారు ఇట్లాంటివి చూసినప్పుడు. చిన్న చిన్న పిల్లలు. కాళేశ్వరం కమిషన్ గడువు పొడిగింపు.